AP ప్రభుత్వం నిరుద్యోగులకైతే శుభవార్త చెప్పింది. దాదాపు 6,100 ఉద్యోగ అంటే ఉపాధ్యాయ ఉద్యోగ నియామకాలకైతే నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ మేరకైతే నోటిఫికేషన్ అయితే బొత్స సత్యనారాయణ అయితే విడుదల చేశారు. ఇందులో 2,280 SGT పోస్టులు ఉండగా 2,299 అయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఈ నెల 12 నుంచి అయితే నియామక ప్రక్రియ ప్రారంభమవుతుందని బొత్స సత్యనారాయణ ప్రకటించారు. ఏప్రిల్ 7న పరీక్షా ఫలితాలు ప్రకటిస్తామని చెప్పారు. సో ఈ నేపథ్యంలో అయితే ఇది నిరుద్యోగులకు శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇది భారీ స్థాయిలో నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ అనుకోవచ్చు. ఎందుకంటే 6,100 పోస్టులు అంటే ఇది పెద్ద మన డిఎస్సిగా భావించవచ్చు. సో ఎన్నికలకు ముందు ఈ నోటిఫికేషన్ రావడం కూడా ఉద్యోగులు అంటే నిరుద్యోగులు ఎన్నో రోజుల నుంచి అయితే ఉపాధ్యాయ పోస్టుల కోసం అయితే అంటే బీఈడి పూర్తి చేసిన వాళ్ళు అలాగే టెట్ పూర్తి చేసిన వాళ్ళు అయితే వెయిట్ చేస్తున్నారు. సో వారికి ఇది శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఏప్రిల్ 7న ఫలితాలు ప్రకటిస్తామంటే ఆ షెడ్యూల్ ప్రకారం అయితే ఏప్రిల్ 7 ప్రకారం అయితే ఈ ఫలితాలు ప్రకటించాల్సి ఉంది. కానీ ఆలోగా ఎన్నికల కోడ్ ఫలితాలు ప్రకటిస్తా లేదా అనేది కూడా ఇక్కడ ప్రశ్నగా మారింది. అయినప్పటికీ కూడా ఉద్యోగ నియామక ప్రక్రియ ఈ నెల 12 నుంచి ప్రారంభమవుతుందని చెప్పేసి అయితే బొత్స సత్యనారాయణ స్పష్టం చేశారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.